హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, హ్యాపీ సండే అండి అందరికీ. ఎస్, ఈరోజు సెలవు రోజు అన్నమాట. ఎస్, అఫ్ కోర్స్ నిన్న కూడా మనము రాఖీ పూర్ణిమ సెలబ్రేట్ చేసుకున్నాం కదా. ఆ రాఖీ పౌర్ణిమకు సంబంధించినటువంటిది ఇంకా అందరికీ పండుగ దినం కాబట్టి నిన్న మనకి ఈ రోజైతే హాలిడే వచ్చింది కదా ఫ్రెండ్స్. లేకపోతే అందరూ ఎంతగా ఎదురు చూస్తూ ఉంటారో ఈ సండే కోసం. ఫ్రెండ్స్, ఎందుకు అంతగా ఎదురు చూస్తాము చెప్పండి? మరి అలా అని ప్రతిరోజు పని చేసుకోవడం ఇష్టం లేకనా? పని అనేది అందరికీ నచ్చదు. అలా అని అందరికీ నచ్చకుండా పోదు. పని అనేటువంటిది కొంతమంది చాలా ఇష్టంగా చేస్తారనమాట. కొంతమంది ఏమో అసలు పనిని ఇష్టపడి చెయ్యరు, కష్టపడి చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఎవరైతే పనిని ఇష్టపడి చేస్తూ ఉంటారో వాళ్ళకి అలసట అనేటువంటిది రాదు. అలా అని అలసట రాకపోయినా వాళ్ళకి విశ్రాంతి అనేటువంటిది అవసరం లేదు అని చెప్పకూడదనమాట. విశ్రాంతి అనేటువంటిది చాలా చాలా అవసరం. ఎస్, వారానికి 7 రోజులు, 7 రోజులలో 6 రోజులు మనం పని దినాలుగా పెట్టుకొని సండే హాలిడేగా ఎందుకు పెట్టుకున్నాం? ఆ రోజు మనకి విశ్రాంతి చాలా అవసరం. మరి విశ్రాంతి ఒక్కటేనా అవసరం? మన ఫ్యామిలీ మెంబర్స్తోని పార్టిసిపేషన్ కూడా అంతే అవసరం అన్నమాట. చూడండి, ఉరుకుల పరుగుల జీవితం అంతే కదా ఫ్రెండ్స్. పొద్దున్న లేస్తే ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి హోమ్ మేకర్ అయినా లేకపోతే ఇటు జాబ్ చేసేటువంటి వాళ్ళైనా, ఆడవాళ్ళు ఇంట్లో హోమ్ మేకర్ అయినా సరే పాపం ఆమె తీరికగా ఉండదు. మరి హస్బెండ్ని డ్యూటీకి పంపించాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి అంటే పొద్దున మనందరికంటే పొద్దున్న లేసేది హోమ్ మేకరే. ఏం చేస్తున్నా ఇంట్లోనేగా పడుకునేది, తిని పడుకునేది అంటారు. కానీ అది కాదు. అందరికంటే ముందు లేచి అందరినీ సమయానికి వారి వారి వృత్తులలో వారి వారి పనులలో నిమగ్నం అయ్యేలాగా చేసేది ఎవరంటే హోమ్ మేకరే. తనకి పాపం జీతం లేనటువంటి జాబ్ తను చేసేది. నిజంగా ప్రతి ఒక్క హోమ్ మేకర్కి మనము శిరస్సు వంచి నమస్కారం చేయాలన్నమాట. ఎస్, ఇంకొకటి ఏంటంటే ఎవరైతే జాబర్ ఉన్నారో, ఆడవాళ్ళు జాబర్ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే 2 రోల్స్ ప్లే చేయాల్సి వస్తుంది. ఏమంటారు? నిజమే అంటారా? సుజాత చెప్పేటివన్నీ నిజము అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో మొత్తం చూశాకనే కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని సుజాతకి 100% హోప్స్ ఉన్నాయి. ఎస్, మనం మాట్లాడేటువంటివి హార్ట్ టచింగ్. ఎస్, మరి హార్ట్ టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ ఇస్తారని సుజాతకి 100% హోప్స్ ఉన్నాయన్నమాట. ఎస్, మరి జాబర్స్ అయితే 2 రోల్స్ ప్లే చేయడం ఏంటి నాకు అర్థం కాలేదు అనుకుంటున్నారా? జాబర్ ఉమెన్ అయితే పాపం ఆ ఫ్యామిలీలో ఇంట్లో అందరికీ కొన్నిసార్లు పనులు షేర్ చేసుకుంటారు కొంతమంది మాత్రమే. ఎస్, మా కొలీగ్స్ చాలామంది ఉన్నారు, కొంతమంది చెప్తా ఉంటారు మా హస్బెండ్ నాకు చాలా ఫుల్ కోఆపరేట్ చేస్తారు, మరి మార్నింగ్ నేను లేచినప్పుడు లేవకపోయినా తర్వాత ఏమండి కొంచెం షాప్కి వెళ్ళి రండి, వెజిటేబుల్ కట్ చేయండి, కొంచెం బాబుని లేపండి, బ్రష్ చేయించండి, లేకపోతే స్నానం చేయించి తీసుకొచ్చాను కాస్త ఒళ్ళు తుడిచి బట్టలు వేయండి అంటే చేస్తారు, మా సారు కోఆపరేట్ చేస్తారు అని చెప్తారనమాట. కొంతమంది అయితే చాలా ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతారు, దేనికి? వైఫ్కి హెల్ప్ చేయడానికి. మరి అలా అంటే వైఫ్ అంటే ఇష్టం లేదా? ఇష్టమే చాలా చాలా. అండ్ ఇంకొకటి, ఇది పర్సనల్ అండి, కానీ ఇంకా పర్సనల్ అనేటువంటిది ఎవరితో షేర్ చేసుకుంటాం? మన అనుకునేటువంటి వాళ్ళతో. మీరందరూ నా అనుకునేటువంటి వాళ్ళు కాబట్టి నేను ప్రతిదీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. నేనంటే మా హస్బెండ్కి చాలా చాలా ప్రాణం అండి, చాలా ఇష్టం. ఎస్, అంటే ఇప్పుడు ఒక వయసు అనేటువంటిది వచ్చేసింది, కానీ పెళ్ళైన కొత్తలో ఎలా అయితే ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే చూసుకుంటారండి పాపం. ఎస్, అంటే మా మేనత్త కొడుకు, మా మేనబావ అయినా కూడా కొంతమంది నా పెళ్ళైన కొత్తలో అన్నారనమాట, ఎప్పటికీ ఇలా ఉండదు, కొత్త కాబట్టి ఇలా ఉన్నారు, కాస్త పాత పడిన తర్వాత వేరే ఉంటుంది అని చెప్పారు. నో, అట్లా ఏమి నాకు పాత అని అనిపించట్లేదండి. అప్పుడు ఎలా అయితే ఉన్నారో తను, అంటే పెళ్ళి కాకముందు ఎంతైనా వాళ్ళు ఏదో చుట్టంలాగా వాళ్ళు మన ఇంటికి వస్తారు, మనం వాళ్ళ ఇంటికి వెళ్తాము, మన ఇంటికి మనం వచ్చేస్తాము, వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ పెళ్ళి అయిన తర్వాత దగ్గర నుంచి పాపం ఇప్పటి వరకు కూడా చాలా, అంటే పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉంటారనమాట, అంత ప్రేమగా చూసుకుంటారు. ఎస్, మరి అలాంటి నా హస్బెండ్కి మీకు కొన్ని కొన్ని చెప్తే అసలు అంత ప్రేమ అన్నావు మరి ఇదేంటి అంటారేమో, మేబీ కామెంట్ చేస్తారేమో. చెప్తున్నా, నేను వాష్ చేసి వెళ్తాను కదా, బట్టలు వాష్ చేసి బయట ఆరవేసి వెళ్తా అనమాట. అండి కొంచెం వర్షం వచ్చేలాగా ఉంది, మరి బట్టలు ఇంట్లో ఉన్నా కూడా తను తీయరనమాట. ఎందుకు తీయరు అంటే చెప్పనా ఫ్రెండ్స్, ఒకప్పుడు అంటే మేము ఇప్పుడు పెళ్ళై కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి అనమాట. కానీ పెళ్ళైన కొత్తలో కొంచెం వర్షం వచ్చింది బట్టలు తీయొచ్చు కదా అని నేను అనకముందే తను బట్టలు తీశారనమాట. బయట హ్యాంగ్ చేస్తాం కదా, అవన్నీ తీసేశారు. తీస్తూ ఉంటే మా అత్తమ్మ, నా మేనత్త అండి, మా నాన్నకి అక్కయ్య, సొంత అక్కయ్య, మరి మేనకోడలిది నేను. అంటే నువ్వు ఇది చెప్పచ్చో కూడదో నాకు అర్థం కావట్లేదు, కానీ చెప్తున్నా అండి, నువ్వు బట్టలు పిండి ఎండేస్తే నువ్వు అక్కడ ఆరేసినటువంటి నీ లోదుస్తులు, నీ లంగాలు ఇవన్నీ నా కొడుకు తీసుకురావాలా, ఎలా కనపడుతున్నాడే నా కొడుకు అని చాలా తిట్టేసిందండి మేనత్తనే. అంటే కొన్ని వాళ్ళకి ఏదో ప్రెస్టీజియస్ దెబ్బతింటది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఎస్, అప్పటి నుంచి తను మరి అంటే తెలియని తలంలో కదా మనం పెళ్లి చేసుకున్నది, చాలా చిన్న వయసులో కదా. అప్పుడు తనకి ఏదో ఏదో ఆటలాడే పిల్లల్లాగా ఉండేవాళ్ళం అనమాట పెళ్ళైనాక కూడా. కానీ అప్పుడు ఓహో వైఫ్ అంటే మనము బ్లౌజులు, శారీస్, పెట్టికోట్స్, ఇన్నర్స్ ఆరేవేస్తాం కదండి, అది మనం తీసుకొస్తే ఇన్సల్టింగ్ అన్నమాట అని తనకు అనిపించి ఉండొచ్చు. వెంటనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు వర్షం వచ్చినా కూడా బట్టలు తీయరండి, తీయరు, అస్సలు తీయరు. ఏంటండి ఈ బట్టలు తీయొచ్చు కదా అని నేను కూడా ఆ రోజు పసి వయసులో నొప్పించిన నా మనసు ఇప్పటికీ కూడా, ఏమండి బయట బట్టలు ఉన్నాయి, మీరు ఇవాళ డ్యూటీకి వెళ్ళలేదు కదా, ఆ బట్టలు తీసి కాస్త ఇంట్లో వేయండి కొంచెము అని చెప్పి నేను ఎప్పుడూ చెప్పను. ఇంకొకటి చెప్తాను, నన్ను చాలా బాగా చూసుకుంటారని చెప్పాను కదా. తనకి కిచెన్ అంటే ఎట్లా ఉంటుందో, అసలు కిచెన్లో టీ పౌడర్ ఎక్కడ ఉంటుంది, షుగర్ ఎక్కడ ఉంటుంది, సాల్ట్ ఎక్కడ ఉంటుంది, టర్మరిక్ ఎక్కడ ఉంటుంది అస్సలే తెలియదండి. ఎస్, అంటే కిచెన్లోకి వస్తే వాళ్ళు ఏంటో వాళ్ళ ప్రెస్టీజియస్ లాస్ అయినట్టుగా ఉంటుందన్నమాట. వాళ్ళ అంటే మా ఊరు వాళ్ళే అందరూ అట్లనే ఉంటారు. ఏమో ఇంకా మా ఊర్లో అందరు అట్లా ఉంటారా నీ మొహం అని మీరు అనుకోవచ్చు. కానీ మా కుటుంబంలో మా బావగారు వాళ్ళంతే, మా ఆయన గారు కూడా అంతే. ఏంటోనండి వాళ్ళకి అంటే ఇప్పుడు వాళ్ళకి శారీస్ తెస్తారు. ఇప్పుడు మేము ఉన్నాం కదా, శారీస్ తెస్తారు, మాకు ఏం కావాలన్నా తీసుకొస్తారు. కానీ వాళ్ళకి అంతే, ఇది ప్రెస్టీజియస్ అనమాట. ఇట్లా కూర్చుంటే వాళ్ళకి ఇష్టం, అంటే మేము కాదు వాళ్ళు. కొంచెం అది మాడిపోయిన స్మెల్ అయినా రానివ్వండి, మాడిపోయిన స్మెల్ అయినా రానివ్వండి, కానీ కిచెన్లో ఏం జరుగుతుంది, హలో ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఏదో స్మెల్ వస్తుంది అని అంటారే తప్ప ఈ చైర్లో నుంచి లేచి ఆ కిచెన్లోకి వెళ్ళరండి బాబు. అలా అని నాకు ఎప్పుడూ కూడా తన మీద నాకు కోపం రాదు. చెప్పాను కదా నేనంటే చాలా ఇష్టం, చాలా ప్రేమగా చూసుకుంటారు అని. ఇంకొకటి, మరి అలా అని అదేం ప్రేమ అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు ఉంటారండి. ఇప్పుడు మినరల్ వాటర్, అందరూ మినరల్ వాటరే కదా తాగేది. అట్లాంటిది కొంతమంది ఆడవాళ్ళు అయితే మినరల్ వాటర్ అవైలబుల్ ఉంటే బిందె తీసుకొని వెళ్ళి తీసుకొచ్చుకుంటూ ఉంటారనమాట. అండ్ కొంతమందికి ఏమో వాటర్ డోర్ డెలివరీ చేసేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. కొంతమంది అయితే వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా వాళ్ళు ఓన్గా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. వెజిటేబుల్స్ అయి ఉండొచ్చు, ఎప్పుడైనా షాపింగ్ అయి ఉండొచ్చు, వాళ్ళు ఓన్గా వెళ్తూ ఉంటారు. ఇంకా ఎటైనా వెళ్ళాలంటే ఇప్పుడు హస్బెండ్కి ఒక 1000 రూపీస్ అట్లా ఒక 2000 కావాలనుకో, వీళ్ళు ఎక్కడో పక్క ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. కానీ మా ఇంట్లో అది ఉండదండి. మా ఇంట్లో ఎలా ఉంటుంది చెప్పనా? ఎస్, ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలంటే నేనున్నాను కదా, నిన్నెందుకు పంపిస్తాను, అంటే నేను తెచ్చి పెట్టుకోలేనా, అది కూడా చేయలేనా, అలా ఆలోచిస్తారనమాట. మా ఇంట్లో ఉన్నటువంటి మా బావగారు వాళ్ళైనా మా ఆయన గారైనా మార్కెట్కి తనే వెళ్ళాలి, తనే తీసుకురావాలి. ఓకే, నా ఫ్రెండ్స్ తోటి నేను బయటికి వెళ్ళాను, వచ్చేటప్పుడు వెజిటేబుల్ తీసుకొచ్చినా కూడా హర్ట్ అవుతారు. నేను ఉన్నాను కదా, నేను తీసుకొస్తాను కదా, అంటే నేను తీసుకురాలేనా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అయ్యో అదేంటండి, ఏదో నా ఫ్రెండ్ నేను వరంగల్ వెళ్ళాను, తను తీసుకుంటే ఉంటే బాగున్నాయి తాజాగా, నేను కూడా తీసుకున్నాను అంటే హర్ట్ అయిపోతారు. నేను తీసుకొచ్చినవి తాజాగా లేవా అండి, ప్లీజ్ అండి, అది సైకోయిజం అని పేరు పెట్టకండి ప్లీజ్. ఇంకొకటి, మా కొంతమంది ఓన్గా షాపింగ్ వెళ్తూ ఉంటారు. అంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, అంటే మన బజార్లో శారీస్ సేల్ చేస్తూ ఉంటారు కదా కొంతమంది ఉమెన్స్, ఏదో చూద్దురు రండి అని పిలిస్తే కూడా మేము అక్కడికి వెళ్ళామనుకోండి హర్ట్ అవుతారనమాట. ఎస్, నీకేం కావాలి, నేను తీసుకెళ్తాను పదా, నీకు నచ్చింది కొనుక్కో, ఇట్లా మాట్లాడతారనమాట. ఏంటో అండి ఎవరి పద్ధతులు వాళ్ళే కదా. సండే అనేటువంటిది ఎక్కడి నుంచో ఎటో వెళ్ళిపోయింది కదా, పెద్ద సెలయోల్లాగా. చూడండి, 6 రోజులు మనకి పని దినాలు, సండే అనేటువంటిది సెలవు దినం. ఖచ్చితంగా మనము విశ్రాంతి అనేటువంటిది ఎంత ఇష్టపడి పని చేసినా విశ్రాంతి అనేటువంటిది చాలా చాలా అవసరం. కుటుంబంతోని స్పెండ్ చేయడం చాలా చాలా అవసరం. అందుకని నేను చెప్తున్నాను ఒక్కటే మీకు ఏంటంటే, తల్లిదండ్రులతోని పిల్లలు స్పెండ్ చేయాలి అంతే. మరి వైఫ్తోని హస్బెండ్ స్పెండ్ చేయాలి, మరి హస్బెండ్తో వైఫ్ స్పెండ్ చేయాలి. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కూడా చక్కగా అవుటింగ్కి వెళ్ళడమా, ఏ అవుటింగ్ లేకపోయినా ఇంట్లో అందరూ కలిసి టీవీలో ఒక సినిమా చూసినా అదొక అద్భుతమైనటువంటి ఆనందం. ఫ్యామిలీ బాండింగ్ అనేటువంటిది తగ్గిపోతుంది. కాబట్టి మనకి ఈ నిన్న రాఖీ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నా, రేపేదైనా బతుకమ్మ, సంక్రాంతి, కృష్ణాష్టమి, సండే ఇలాంటివి ఏవైనా ఇంకా ఫ్యామిలీ అకేషన్స్ కూడా ఉంటాయి. ఎస్, ఇవి కూడా మనందరికీ మన కమ్యూనికేషన్స్, మన బాండింగ్స్ స్ట్రాంగ్ అవ్వడానికి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చాలా లెంతీగా అయింది. ఎవరైతే కొత్త వాళ్ళు చూసారో ప్లీజ్ సబ్స్క్రిప్షన్ ఇస్తారని ఆశిస్తూ నేను మీ Sujatha. Thanks for watching. Bye bye.